మహాలక్ష్మి వాళ్ళు చీరలు అమ్మటం కోసం వెళ్తారు. అప్పుడు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరకు సుమతిని తీసుకొని వెళ్తాడు. మహాలక్ష్మి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి నేను చెప్పినట్టు చేస్తే నీకు శిక్ష లేకుండా చేస్తాను అని మహాలక్ష్మి సుమతితో చెప్తూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తారేంటి సుమతి గారు? మహాలక్ష్మి గారు చెప్పినట్టు మహాలక్ష్మి గారి కాళ్ళు పట్టుకోండి, మిమ్మల్ని కోర్టుకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లో డ్రాప్ చేస్తాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. తన కాళ్ళు పట్టుకునే పరిస్థితే వస్తే కాల్చి చంపేస్తాను అని సుమతి సిఐ త్రిలోక్ దగ్గర నుంచి గన్ను తీసుకొని మహాలక్ష్మి తలకు గన్ను గురిపెడుతుంది. దాంతో మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సుమతి మహాలక్ష్మికి గన్ను గురిపెట్టడంతో పక్కనే ఉన్న అర్చన కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పటి వరకు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న మహాలక్ష్మి భయంతో లేచి నుంచుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.